ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. ఓం అజ్ఞానతిమిరాంధస్య నాంజన శలాయక చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురువే నమః. ప్రేమాస్పదంగా తన చూపులను శిష్యుల వంక చూస్తూ శిష్యులను, నాయనలారా, మనం 12వ సూత్రం గురించి చర్చించుకుంటున్నాం సమాధి పాదంలో. అదే అభ్యాసము వైరాగ్యము. చిత్తవృత్తులను నిరోధించగలిగే శక్తి అభ్యాసం వైరాగ్యం ద్వారానే సాధ్యమవుతుంది. వైరాగ్యం అంటే ఏమి, అభ్యాసం అంటే ఏమి, ఇది కూడా మనం తెలుసుకున్నాం. కనుక ఇది వరకు మనం చర్చించుకున్న దానిపై మీకు ఏదైనా సందేహాలుంటే అడగవచ్చు అని అన్నాడు. శ్రావణభూతి వెంటనే పైకి లేచి, గురువుగారు, మన సనాతన ధర్మంలో పూర్వీకులందరూ ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానపరంగా లోక కళ్యాణం కోసరం అని అంటారు. లోక కళ్యాణం, లోక కళ్యాణం అంటే లోక కళ్యాణానికి ఇప్పుడు మనం అభ్యాస వైరాగ్యానికి ఏమిటి సంబంధం ఉంది, అసలు లోక కళ్యాణం ఎలా జరుగుతుంది అని అడిగాడు. నాయనలారా, అమలారా, మీరందరూ కూడా మొట్టమొదట ఒక సత్యాన్ని గ్రహించాలి. ఆ సత్యం మన మనసులోకి రానంత వరకు మనం ఎంత జ్ఞానం నేర్చుకున్నా దాని వలన ప్రయోజనం ఉండదు. అటువంటి సత్యాన్ని ముందు మీలో బాగా స్థిరీకరించుకుంటే, నిలుపుకుంటే, మీ యొక్క మస్తిష్కంలో నిక్షిప్తపరుచుకుంటే ఇప్పుడు మీరు ఇతరులకు బోధించవలసిన అంశాలను చక్కగా బోధించగలిగే స్థితి వస్తుంది. ఏమిటంటే మనకు జ్ఞానం సంపూర్ణంగా ఉన్నటువంటి జ్ఞాన గ్రంథాలు, పతంజలి యోగసూత్రాలు మరియు ఉపనిషత్తులు మరియు వేదాలు, అదేవిధంగా భగవద్గీత, ఇవన్నీ కూడా ఎవరి కోసము అనే ఆలోచన మీకు రావాలి. ఇదివరకే యోగులుగా మారి జ్ఞానులుగా మారి వారు ఆప్తవాక్యాన్ని అనుసరిస్తూ జీవితాన్ని సంతృప్తికరంగా, ఆనందకరంగా, ప్రశాంతమయంతో జీవిస్తున్న వారికి ఇది అవసరం లేదు. ఎందుకంటే వారు ఇదివరకు ఆ స్థితిని దాటేశారు, ఆ స్థాయికి వెళ్ళిపోయారు. ఇది ఎవరికి కావాలంటే కేవలం అజ్ఞానంతో ఉన్నటువంటి వారికి, జ్ఞానం అంటే తెలియని వారికి, జ్ఞానం అంటే ఏమిటో అర్థం కాని వారికి, ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో తెలియకుండా సంసార బంధాల్లో చిక్కుకొని సుఖదుఖాలతో మునిగి తేలుతూ అదే జీవితం అని భ్రమలో మాయలో పడి ఆ జీవితంలోనే అటు సుడిగుండంలో లాగా తిరుగుతూ తిరుగుతూ అనేక కష్టాలు, బాధలు ఇలాంటివన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఇవి అవసరము. అటువంటి వారు ఏం చేశారు? ప్రవృత్తి కలిగి ఉన్నారు. ప్రవృత్తి కలిగి ఉండడం అంటే ఏమిటి? త్రిగుణాల గురించి మనం చెప్పుకున్నాం. సత్వగుణం కలిగి ఉండడం. సత్వగుణం కలిగిన వారికి సత్కర్మల మీదే ఆశ ఉంటుంది. సత్కర్మలు చేయడానికే వారు ఎప్పుడు కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఇక మనకు మిగిలింది రజోతమో గుణం కలిగిన వారు. రజోగుణం కలిగిన వారిలో జ్ఞానం అటు ఇటు ఉన్నా, తమో గుణం కలిగిన వారిలో సంపూర్ణంగా అజ్ఞానమే ఉంటుంది. అంటే వాళ్ళ జీవితం చీకటిలో జీవిస్తున్నట్టు అనిపిస్తుంది. వారికి భయంకరమైనటువంటి చీకటి తప్పితే వెలుగును చూడడానికి ఇష్టం ఉండదు. వెలుగు అంటే ఏమి? జ్ఞానం. ఉదాహరణకు మన పక్షులలో గబ్బిలాయలు ఉన్నాయి. ఈ గబ్బిలాయలు పగలు సంచరించవు, అవి రాత్రి మాత్రమే సంచరిస్తాయి. వాటి చూపులు రాత్రి మాత్రమే పనిచేస్తాయి. ఎందుకు అంటే వెలుగు దానికి భయం, వెలుగును చూడడం వాటి భయం. కనుక అవి రాత్రుల్లోనే సంచరిస్తుంటాయి. నిశాచరులు అంటాం వాటిని. గబ్బిలాల నోరు దగ్గర ఒక భయంకరమైన విష పదార్థమైన క్రిములు ఉంటాయి. అవి మానవుల ఇళ్లలో ప్రవేశించిన, మానవుల సంచరిస్తున్న ప్రదేశంలో తిరుగుతున్న దానివల్ల అనారోగ్యం సంభవిస్తుంది. ఈ అనారోగ్యం వలన మానవులు చాలా అనేక ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు. ఒకరి గబ్బిలాల్ని ఎవరు కూడా ఇంటి దగ్గరికి రానీరు. అజ్ఞానులు కూడా అంతే, జ్ఞానం వైపు మరలానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే జ్ఞానములో వాళ్ళకి వాళ్ళు అనుకున్న సుఖం వాళ్ళకి దొరకదు. వాళ్ళు అనుకున్న సుఖం ఏమిటి? సుఖంగా మోసం చేసి, దుర్మార్గం చేసి, ఎవరినో ఒకరిని దోచుకొని, ఎవరినో హత్య చేసి, వారి ఆభరణాలను దోచుకొని, వారి ధనకనక వస్తు వాహనాలను తీసుకెళ్ళిపోయి వాటితో హాయిగా జీవించడం. వారికి మానవుల ప్రాణాల మీద అంత శ్రద్ధ ఉండదు. జంతువులు చంపినట్లు సులభంగా మనుషులు కూడా చంపేస్తూ ఉంటారు. అడిగిన ప్రశ్న, లోక కళ్యాణం ఈ యొక్క యోగ సూత్రాల ద్వారా ఎలా జరుగుతుంది? వరకు మనం చెప్పుకున్న రజోతమో గుణం కలిగిన వారు జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా అభ్యసిస్తూ వెళితే ఏమి, వారి జీవిస్తున్న జీవితం ఒక నరకప్రాయమైనటువంటి జ్ఞానం వారిలో ప్రవేశపెట్టాలి. ఇలాంటి నరకప్రాయమైన జీవితం జంతువులు కూడా అనుభవించవు. జంతువులు కూడా ఆకలేసినప్పుడు మాత్రమే ఏదో తమ ఆహారం తీసుకొని మిగిలిన వేళలో హాయిగా విశ్రాంతిగా ప్రశాంతంగా పడుకుంటూ ఉంటాయి. అని అనగానే జ్ఞానం వైపు వీరు ఎలా వస్తారు అని నర్మదా అడిగింది. అదే చెప్తున్నానమ్మా, ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపంని వెలుగుని చూసి అనేక చిన్న చిన్న సూక్ష్మ పురుగులు గాలిలో ఎగురుకుంటూ ఆ దీపం దగ్గరికి వస్తాయి. ఎందుకంటే వాటికి వెలుతురు అంటే చాలా ఇష్టం. ఆ వెలుతురులో సంచరించడం అనేది వాటికి ఆనందం. అందుకని అవి ఏం చేస్తాయి? ఆ వెలుగు దగ్గరకు వచ్చినప్పుడు ఆ వేడికి కాలి చనిపోతాయి. అంటే తమ ప్రాణాలను సైతం తెగించి అవి జ్ఞానం వైపు అడిగేస్తున్నాయని మనం గ్రహించాలి. అలాగా ప్రాణాన్ని, జీవితాన్ని, జీవన సంగ్రామాన్ని, జీవన సంగ్రామంలో మనం పోరాడే స్థితిని జ్ఞానం కోసమే అని గ్రహించాలి. జ్ఞానం అంటే మానవ జీవితం ఇచ్చిన దైవం యొక్క గణాలను ఆచరించడం. లోక కళ్యాణం దీనివల్ల ఎలా జరుగుతుంది? అభ్యాసం ఎందుకోసం చేస్తున్నాం? మార్పు కోసం చేస్తున్నాం. ఎవరు మారాలి? అజ్ఞానులు మారాలి. ఇక అభ్యాసం ఎలా అవ్వాలి? వంతులు వారికి సహనంతో, ఓపికతో వారి దగ్గరికి వెళ్ళి బోధనలు చేస్తూ, ఇలా జీవితం గడుపుతున్నారు కనుక ఇది నరకప్రాయమైంది, ఇలా జరిపితే మీకు పుణ్యఫలం వస్తుంది, అలా లేకుంటే మీకు పాపఫలం వస్తుంది, చివరిలో మిమ్మల్ని భయంకరమైన నరక స్థితికి తీసుకెళ్ళిపోతుంది అని చెప్పగలిగేటటువంటి స్థితి మీకు రావాలి. దానికి అనేక ఉదాహరణలు కూడా నిత్య జీవితంలో వారు చూస్తున్న దాన్ని మనం చెప్పాలి కూడా. ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ రాజధర్మాన్ని మరచి, క్షత్రియ ధర్మాన్ని మరచి, పరిపాలన ధర్మాన్ని మరిచి, ప్రజాక్షేమం కూడా విడిచిపెట్టి అతి దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ప్రజలను దోపిడీ చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు అంటే అతడు పూర్తిగా అజ్ఞానంలో ఉన్నాడు అని అర్థం. ప్రపంచ చరిత్రలో ఎక్కడ చూసినా కూడా అనేది అరాచకాల వల్లనే పుడుతుంది. ప్రభువులు అరాచక పాలన మొదలు పెడితే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఆ చైతన్యము ఒక విప్లవ శక్తిగా మారుతుంది. ఇక అరాచకాన్ని నిర్మూలించేంత వరకు విడిచిపెట్టదు. ఇదివరకు మనం చరిత్రలో అనేక మంది చక్రవర్తులు, రాజులు పరిపాలించినటువంటి సామ్రాజ్యాన్ని విస్తరించి అనేక సంపదలతో మునిగి తేలుతూ ఉండిన వారు ఏరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? వారు ఏమయ్యారు? ఖచ్చితంగా ఉండగలిగారా? లేదు కదా. మరి వారి తరాల వారు, వారి సంతతి వారు ఇప్పుడు ఏమైనా అలాంటివి ఉన్నాయా? సంభవించి వారికి అంటుకుని ఉన్నాయా అంటే అది కూడా లేదు. దొరలంతా దొరతనం పోయింది. ఇప్పుడు దోషిళ్ళు పట్టే స్థితికి వచ్చింది. వారు ఇప్పుడు వారి యొక్క పెద్ద తరాల వారు రాజులు చేసినటువంటి దుష్కర్మల వలన వారి రాబోయే తరాల సంతతి అంతా కూడా స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మనం గమనిస్తూనే ఉన్నాం. కనుక ఎవరు మారాలి? ఎందుకు మారాలి? రజోగుణం కలిగిన వారు, తమోగుణం కలిగిన వారు సత్యాన్ని పూర్తిగా తెలుసుకోగలిగితే, అంటే ఏమిటో వారికి అర్థమైతే, సనాతన హిందూ సాంప్రదాయం అంతా కూడా, ధర్మం అంతా కూడా సత్యం మీదనే ఆధారపడి ఉంది. ఆ సత్యమే జీవన ప్రమాణంగా మారి ఉంది. అదే నిత్యం శాశ్వతమైంది అని కానీ గ్రహించగలిగితే, అందుకే పూర్వకాలం పక్కన రాజుగురువులు ఉండేవారు. ఏదైనా తప్పు చేస్తూ ఉంటే రాజుగురువులు వారిని శాస్త్రసమ్మతం కాదు అని వివరించేవారు. అంటే ఆప్తవాక్యమునకు మీరు చేసే పనులు సరైనది కాదు అని చెప్పేవారు. వారు అలాంటి కార్యక్రమాలను నిరోధించి చేయకుండా ఆపి తర్వాత జ్ఞానం వైపు మరలడమే వైరాగ్యం. అభ్యాసం సాధన చేస్తూ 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 ఉంటే వారు పూర్తిగా అటువంటి కర్మలను విడిచిపెట్టాము అని తెలుసుకొని మారినప్పుడే దానిని వైరాగ్యము అంటాం. అంటే అప్పుడు వారిలో సంపూర్ణ వైరాగ్యం ప్రవేశిస్తుంది. వైరాగ్యం వల్ల ఏం ప్రయోజనం గ్రహించారు. వారికి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోయినట్లు అనిపిస్తుంది. ఏం చేస్తారు? సామాన్యులకు ఎటువంటి బాధలు పడుతున్నారో, అనేక రోగాలతో ఇక అనేక సమస్యలతో వారికి అందరికీ కూడా సరైనటువంటి సహాయం అందించినప్పుడు అప్పుడు ప్రజలకు మేలు జరుగుతుంది కదా. అంటే ఒక పరిపాలకుడు మారితే, ఒక రాజు మారితే లోక కళ్యాణం జరిగినట్లే కదా. కనుక జ్ఞానం తెలుసుకుంటే లోక కళ్యాణమే చేయడానికి అందరూ ముందుకు వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు కూడా. అటువంటి వారిలో మనకు అశోక చక్రవర్తి అని మనం క్రీస్తుకు పూర్వం 100 సంవత్సరాల కిందట చంద్రగుప్త మౌర్యుడి మనవడు, అంటే బింబిసారుడి యొక్క కుమారుడు, కళింగ యుద్ధం అంటే మహాప్రియుడు. యుద్ధం యొక్క నష్టమంతా తెలుసుకున్నాడు. ఇంకా వెంటనే మారిపోయి బౌద్ధిజం చేతపట్టి ప్రజలకు ఎన్ని సహాయాలు చేయాలనో అన్ని సహాయాలు చేశాడు. చరిత్ర చదువుకున్న వాళ్ళకి ఎప్పటికీ ఆయన చేసిన పనులన్నీ గుర్తుంటుంది. ఆయన చేసిన దాన్ని ఆదర్శంగా తీసుకొని పరిపాలన ఇప్పుడు మన వారు పరిపాలిస్తూ ఉంటారు. అందుకని భారత జాతీయ జెండా పైన రంగుల జెండా మధ్యలో తెల్లటి రంగుకి మధ్యలో అశోక చక్రం అంటే 24 అంశాలతో రేఖలతో ఏర్పడి ఉంటుంది. ఏమిటా 24 రేఖల రహస్యం అంటే ధర్మాన్ని, సత్యాన్ని, నీతిని వదలకుండా 24 గంటలు చేసి ఉన్నటువంటి వారు దానికి నిదర్శనం. అందుకే అశోకుని ధర్మచక్రం మన రాజముద్రికలో ఉంటుంది, మన త్రివర్ణ పతాకంలో కూడా ఉంది. 2100 సంవత్సరాల కిందటి ఆయన పరిపాలన బట్టి ప్రజలకు ఆ చక్రం గుర్తు చేస్తుంది. అయితే ఎలాంటి పరిపాలన అనేది అది పూర్తిగా గ్రహించగలిగితే మానవ కళ్యాణం జరుగుతుంది నాయన అని చెప్పి నాయన కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చిస్తాం.